హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం వచ్చేసి karapoosa ఎలా చేయాలో చూద్దామండి. ఇంతకు ముందులో ఆల్రెడీ చెక్కలు అవి చేసాం కదా. సో ఈసారి ఏంటంటే నేను karapoosa గుల్లగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. karapoosa అన్నిటికన్నా కూడా కొంచెం తేలిగ్గా అయిపోతుందండి. సో ఒక్కళ్ళే అయినా కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. ఇక మనం karapoosa ఎలా చేయాలో చూసే ముందల కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం karapoosa ఎలా చేయాలో చూసేద్దామా? మామూలుగా కారపూసనండి శనగపిండితో చేస్తాము. కాకపోతే నేనేంటంటే గుల్లగా మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా రావటం కోసం అని చెప్పి సగం శనగపిండి అలానే సగం బియ్యపిండి తీసుకుంటున్నాను అనమాట. సో అందుకని ఏంటంటే నేను మీకు వెయిట్లో కూడా చూపిస్తున్నాను, క్లారిటీ ఉంటుందని చెప్పి. సో ఒక్క కప్పు అంటే ఈ కప్పు వెయిట్ కూడా ఉంటుంది కదా, ఆ కప్పు వెయిట్ తీసేసి అంటే ఇది నియర్లీ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నట్లు అనమాట శనగపిండి. ఇలాంటివి రెండు కప్పులు వేసుకుంటున్నాను, అంటే నియర్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మనం శనగపిండి తీసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాము, అంటే అది వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అలానే ఇప్పుడు బియ్య పిండి కూడా సేమ్ తీసుకుందాము. బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండే తీసుకున్నామండి. ఒక కప్పు బియ్య పిండి వేస్తున్నాను, ఇంకో కప్పు కూడా వేసుకుందాం. రెండో కప్పు బియ్య పిండి కూడా వేస్తున్నాము. సాల్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నా అండి. అలానే వాము కూడా వేసుకుందాం. యాక్చువల్గా నేను వచ్చేసి కారం తక్కువను వామ్ ఎక్కువ వేస్తున్నా అనమాట. వామ్ అయితే కనుక మనకి అజీర్తికి కానీ ఇట్లకి మంచిది కదా, పిల్లలు తిన్నా కూడా వామ్ ఎక్కువ తిన్నా కూడా మంచిది. ఇలాగా చేతి మధ్యన పెట్టి నలిపినట్లు వేస్తేనండి వాముది ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టుద్ది అనమాట పిండికి. అందుకని ఇలాగ నలిపినట్లు వేసుకోండి వాముని. కారం వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూనే తీసుకుంటున్నా అండి. ఇంకా చివరిగా వచ్చేసి వెన్నపూస వేస్తున్నా అండి, బటర్. చూసారు కదా, వన్ టేబుల్ స్పూన్ తీస్తున్నా. మొత్తం మీద వెన్నపూస రెండు స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నా అండి. మీకు మంచి గుల్లగా వస్తాయన్నమాట. అచ్చంగా శనగపిండితో చేసేటప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా చాలు. కాకపోతే ఏంటంటే మనం బియ్యపిండి కూడా కలిపాం కదా, అందుకని ఏంటంటే మంచి క్రిస్పీగా అలానే గుల్లగా రావటానికి కొంచెం బటర్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఇక ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము.
అది వెన్నపూస అండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో నుండి తీసారనుకో కొంచెం అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక అప్పుడు వేసుకోండి, అలా చల్లగా వేసేయకండి. కొద్దిగా కాసేపు బయట ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచారనుకో అది మామూలు చల్లదనం తగ్గిద్ది కదా, అప్పుడు వెన్నపూస వేసి కలుపుకోండి. ఇక ఇలా కలుపుకున్నాక మనం నీళ్లు వేసే ముందర ఒకసారి టేస్ట్ చూసుకుందామండి. ఉప్పు అది ఏమైనా పడుతుందంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట, అందుకోసం అని చెప్పి. ఉప్పు అది సరిపోయిందండి ఆల్రెడీ, ఎందుకంటే మనం వాము వేసాం కనుక ఉప్పు జనరల్గా తక్కువే పడుతుంది అనమాట. అందుకని మనం వేసిన మెజర్మెంట్ అయితే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇక వాటర్ ఏంటంటే కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండిని కలుపుకుందాము. ఫస్ట్ అయితే ఒక కప్పు నీళ్లు వేసాను. కారపూసకి ఏంటంటే కొంచెం మెత్తగానే కలుపుకోవాలన్నమాట పిండి, అందుకని కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి. అది కాక మనం బియ్య పిండి కూడా వేసాం కదా, అందువల్ల ఏంటంటే నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. రెండు కప్పుల నీటికైతే కొంచెం ఇట్లా వచ్చిందండి. కాకపోతే ఇంకొద్దిగా పలసం చేసుకుందాము. చూసారు కదండి, చివరిగా అయితే మనం ఇలా కలుపుకున్నాం అనమాట మెత్తగా. ఇలా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడే మనం నూనె కూడా పెట్టేసుకుంటే తేలిగ్గా అవుతుందండి, ఎందుకంటే నూనె వేడయ్యే లోపు పిండి కలపటం అయిపోయిద్ది కదా. కాకపోతే నేనేంటంటే ఇది క్లియర్గా చూపించాలన్నట్టు నూనె పెట్టలేదన్నమాట. సరే, ఇప్పుడు నూనె అయితే స్టవ్ మీద పెట్టాము. నూనె మటుకు బాండీలో సగానికే వచ్చేలాగా చూసుకోండి, ఎందుకంటే karapoosa మనం చుట్టులాగా వేస్తాం కదా, పైకి పొంగుద్ది అనమాట. సో అందుకని ఏంటంటే నూనె ఇలా సగానికి ఉండేలాగానే మూకుల్లో చూసుకోండి. ఇది వచ్చేసి karapoosa ప్లేట్ అనమాట. మనం ఇందులో పెట్టుకుందాము. ఇట్లాగా ప్లేట్ని పెట్టేసుకుని ఫిక్స్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి పాత మోడల్ అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అయితే స్టీల్వి అలా వచ్చాయి కదా. ఇవి ఏంటంటే ఎప్పుడో అమ్మ వాళ్ళు ఇచ్చినాయి అనమాట మా పెళ్ళప్పుడు, అప్పటి నుండి అలాగే ఉన్నాయి.
సో ఇలా ప్లేట్ని అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆయిల్ని అంతా దీనికి మొత్తం కొంచెం పట్టించుకోవాలన్నమాట. అంటే ఈ పైన దానికేమో బయట వైపు అయ్యేలాగా, అలానే ఈ కింద దానికేమో లోపలంతా ఆయిల్ కొంచెం అయ్యేలాగా పట్టించాలి. అలా చేయటం వల్ల ఏంటంటే చక్కగా మనం karapoosa కానీ chakkidalu కానీ ఏం వేసినా కూడా ఈజీగా కిందకి దిగేస్తాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి ఇట్లాగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇంకా పిండిని అయితే ఇలాగా పెట్టేసుకుందాము. నూనె కాలిందో లేదో ఇలాగా చూ వేసి చూసుకుందాం. వెంటనే పైకి తేలాలండి. ఒక రెండు నిమిషాలు ఆగితే కనుక నూనె పూర్తిగా కాలిపోతుంది. కారపూసకు మటుకు నూనె బాగా కాగినాక సిమ్లో పెట్టి అప్పుడు వేసుకోవాలండి. ప్రతిసారి వాయి వేసేటప్పుడల్లా నూనె మటుకు బాగా కాలనివ్వండి. ఓకే, ఇక మనం నూనె అయితే బాగా కాలింది, karapoosa వేసేద్దాం. చూసారు కదా, నూనె ఇలా బాగా పైకి వస్తుంది అనమాట. అందుకే చెప్పాను తక్కువ నూనె వేసుకోవాలని. వెంటనే కలపకూడదండి, కొంచెం లైట్గా పొంగు తగ్గినాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకుందాము. karapoosa చాలా త్వరగా కాలిపోతుందండి, అందుకే రెండు వైపులకి తిప్పుకున్నాక ఇలా నూనెలో పొంగ ఆగిపోయినాక ఇక బయటకు తీసేసుకోవచ్చు. చక్కిడాలకైతే టైం పడుతుంది కానీ karapoosa మటుకు చాలా త్వరగా వేగిపోతాయి.
రెండో వాయు వేసే ముందల నూనె మళ్ళా బాగా కాగినాక అప్పుడు వేసుకోవాలండి. అలా వేస్తే కనుక చక్కగా డొల్లగా వస్తాయన్నమాట. ఇలా లోపలున్న పిండిని తీసేసుకోవాలండి. తీసేసి మళ్ళీ ముద్దలాగా చేసుకుని పెట్టుకోవాలి.
నూనె కొంచెం పైకి వస్తుంది కనుక నేను ఈ సైజుదే వేస్తున్నా అండి, మరీ ఎక్కువ వేయట్లేదు. నిండా వేస్తే పెద్ద చుట్టు అయితే కనుక పైకి పొంగిపోయిద్దని ఇంతే చుట్టేస్తున్నాను. అంటే మూకుడు ఏంటంటే నేను మరీ పెద్ద మూకుడు తీసుకోలేదన్నమాట.
చూస్తున్నారుగా, ఇలాగ నూనెలోని బుడగలు మొత్తం తగ్గిపోయినాక బయటకు తీసేసుకుందాము. ఇవి వచ్చేసండి మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ కింద ఒక గిన్నె పెట్టుకుని పైన చిల్లుల గిన్నె పెట్టుకున్నాం అనమాట. అంటే ఇందా చూపించలేదు యాక్చువల్గా, దీనికి చిల్లులు ఉన్నాయి కింద. దానివల్ల ఏంటంటే నూనె ఏమైనా కారినా కూడా ఈ గిన్నె ఈ కింద గిన్నెలోకి నూనె కారిపోతుంది, మనకి చక్క క్రిస్పీగా పైన ఉండిపోతాయి అన్నమాట. అచ్చంగా మనం కింద డిప్పులోకి karapoosa తీసుకున్నాం అనుకోండి, అవి ఏంటంటే నూనె అడుగున నూనె ఉండిపోయి అంత నూనె వాసన వచ్చినట్టు ఉంటాయి మనకి. అందుకని ఏంటంటే అలా నూనె కారిపోయినాక అప్పుడు మంచిగా మీరు సర్దేసుకోవచ్చు. ఇలా తీసేటప్పుడు ఏంటంటే ఎంత కాదన్నా కొంచెం నూనె వస్తుంది కదా, అందుకే ఆ నూనెను కారనిచ్చినాక మనం అప్పుడు వేరే దాంట్లో మార్చుకోవచ్చు చివరిగా. మామూలుగా అయితే పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుంటారండి. కాకపోతే మనం ఏంటంటే తక్కువ పిండే కనుక నేను నీళ్లు పెట్టుకోలేదు. అంటే ఏంటంటే బాగా పొడిపారిపోయింది అనుకోండి పిండి, అప్పుడు చేతి కొంచెం తడి చేసుకుని అప్పుడు ఒకసారి పిండిని కలుపుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. తేలిగ్గా ఉంటుంది వేసేటప్పుడు. బాగా పొడిబారితేనే అలా చేసుకోండి. ఎక్కువ అంటే మనం ఏంటంటే కేజీకి రెండు కేజీలకి అలా పిండి కలుపుతారు కదా, అలాంటప్పుడు పక్కన గిన్నెలో కొంచెం నీళ్లు ఉంచుకుంటే నయం అనమాట. ఇది చూసారు కదా, చుట్టూ మంచిగా వచ్చింది. దీన్ని మెల్లగా రెండో వైపుకి తిప్పుకుందాము. మొత్తం పిండిని అయితే ఇలా చేసేసుకున్నామండి. ఇది చివరి వాయ, చూస్తున్నారు కదా, చాలా డొల్లగా బాగా క్రిస్పీగా వచ్చినాయి అండి.
కరకరలాడే karapoosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం టేస్ట్ చూద్దాము. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి karapoosa. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. అది కాక మనం బటర్ కూడా వేసాం కదా, గుల్లగా కూడా ఉన్నాయన్నమాట. చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇదేనండి పండగ స్పెషల్ sankranthi karapoosa. మరొక వీడియోలో ఇంకొక రెసిపీతో కలుద్దాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.